నమస్తే. ఎన్నో విషయాలు numerology కి సంబంధించి మనకి వివరిస్తూనే ఉంటారు. చాలా సుపరిచితులు. మన ఛానల్లో ఎన్నో వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాను. ఈరోజు కూడా కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడబోతున్నాను. వీడియోస్ ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇందులో మొదటిది మన date of birth గురించి తెలుసుకోబోతున్నాం. ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఉండేటటువంటి రహస్యాలు ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా వివరించడానికి ఈరోజు నాతో పాటు ఉన్నారు wishwamksen గారు, ప్రముఖ numerologist, money power master, yoga guru. So తన్నడిగి డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన రహస్యాలు ఏమిటో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సో ఈ date of birth మనకి తెలిస్తే దాంట్లో మనం లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా లీడ్ చేస్తాము, అసలు ఎక్కడ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఈ విషయాలన్నీ తెలుసుకునే అవకాశం ఉంటుందా?
100% ఉంటుందండి.
ఓకే, చెప్పండి దానికి సంబంధించిన రహస్యాలు నాకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఎందుకంటే చూడండి, ఏ వ్యక్తి అయినా date of birth తీసుకుంటే మనం ముఖ్యంగా మూడు విషయాలు పరిగణలోకి తీసుకుంటాం.
ఓకే.
ఒకటి date of birth అంటే బర్త్ నంబర్, రెండోది డెస్టినీ నంబర్, మూడోది కోడ్ అండి.
ఓకే.
మీరు టోటల్గా ఏ కోడ్లో పుట్టారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
కోడ్ ఎలా తెలుసుకుంటారు?
ఎస్, ఆ కోడ్ మన date of birth ద్వారా తెలుసుకుంటే ఈ కోడ్ ద్వారా మీ ప్రొఫెషన్ ఏంటి, మీరు ఎలా సక్సెస్ అవుతారో చూడవచ్చు.
ఓకే.
ఒక date of birth మనం అనాలిసిస్ చేసి చూద్దాం.
ఓకే.
చూడండి, date of birth వచ్చేసి మనకు 1, అదేవిధంగా మార్చ్ 2009. ఓకేనా? ఇది date of birth. ఒక వ్యక్తి యొక్క సీక్రెట్స్ అంతా ఈ date of birth ద్వారానే తెలుసుకోవచ్చు అండి మనం.
ఓకే.
కాబట్టి ఎలా ఎలా తెలుసుకుంటారు చూడండి. ముందుగా మనం బర్త్ నంబర్ తెలుసుకోవాలి.
1.
బర్త్ నంబర్ ఎప్పుడైనా సరే మీరు ఏ డేట్లో అయితే పుట్టారో దాన్ని బర్త్ నంబర్గా తీసుకోవాలి. ఈ అబ్బాయి బర్త్ నంబర్ వచ్చేసి 1.
ఓకే.
డెస్టినీ నంబర్ వచ్చేసి ఎలా చూడాలి అంటే, ఎప్పుడైనా సరే డెస్టినీ నంబర్ అనేది డేటు, మంత్, ఇయర్ మూడింటిని ప్లస్ చేస్తే వచ్చేది. ఇక్కడ మనకు డేట్ వచ్చేసి 1, మంత్ వచ్చేసి 3, మార్చ్ కాబట్టి 1 + 3 4.
4
ఇయర్ పరంగా చూసుకుంటే 1 + 3 4 + 2 6, 6 + 9 15.
6 15
15 అంటే 1 + 5 6 అంటే ఈ అబ్బాయి యొక్క డెస్టినీ 6 అవుతుంది.
6 6.
Very very important. Code ఏదై ఉంటుంది? కోడ్ మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటే కోడ్ చాలా important. Every date Of బర్త్కి ఈ కోడ్ ఇంపార్టెంట్.
Okay. Okay.
ఈ అబ్బాయి యొక్క కోడ్ ఏంది అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 1/6 కోడ్ అవుతుంది. బర్త్ నెంబర్ 1, డెస్టినీ 6 కాబట్టి 1/6 కోడు.
Okay. Okay. So ఎవరిదైనా అంతే.
ఎలాగైనా చూడొచ్చు. కాబట్టి ఈ కోడే చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
కోడే చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఒక చిన్న డౌట్ విశ్వక్సేన్ గారు, ఇప్పుడు డబల్ నెంబర్ ఉంటుంది, 14 ఉంటుంది date of birth, 5గా తీసుకోవాలి.
5గా తీసుకోవాలి, 1 + 4.
ఓకే.
అదే చాలా మంచి క్వశ్చన్ అండి, చాలా మందికి అదే డౌట్ ఉంటుంది.
ఓకే.
ఎవరైనా సరే 1 నుంచి 9 లోపు పుట్టిన వాళ్ళకి మనం డైరెక్ట్గానే వేసుకుంటాం.
డైరెక్ట్ వేస్తాం. అవును,
ఎవరైనా సరే 10 నుంచి 31 లోపు డబుల్ డిజిట్లో పుట్టిన వాళ్ళని అది సింగిల్గా చేసుకోండి.
దాన్ని సింగిల్ నెంబర్గా చేసుకోవాలి.
11 ఉందనుకోండి, దాన్ని 1 + 1 2 అవుతుంది.
2 అవుతుంది,
అదేవిధంగా 15 ఉంటే 1 + 5 6.
6 అవుతుంది.
అలా మీ బర్త్ నంబర్లో ఇక్కడ డబుల్ డిజిట్స్ కనుక వస్తే దాన్ని సింగిల్గా చేసుకోండి, అదే మీ బర్త్ నంబర్ అవుతుంది.
ఓకే.
డెస్టినీ నంబర్ 6 అవుతుంది. అదేవిధంగా కోడ్ వచ్చేసి 1/6 కోడ్.
ఓకే.
అయితే ఇవి తెలుసుకున్న తర్వాత అసలు ఏంటి వీటి ద్వారా మనకు లైఫ్లో ఉపయోగం ఏంటి అది తెలుసుకోవాలండి.
ఏం తెలుస్తుంది అనేది. రైట్.
ఎప్పుడైనా సరే మీరు చూడండి, బర్త్ నెంబర్ అనేది 1 కనుక వస్తే ఎటువంటి వ్యక్తులు నేమ్ అండ్ ఫేమ్ 100% వస్తుంది.
ఓకే.
1 నంబర్ దేనికి సంబంధించింది? సూర్యుడికి సంబంధించింది. కాబట్టి ఆ వ్యక్తి తన జీవితంలో తప్పకుండా సూర్యునిలాగా వెలుగుతాడు. కీర్తి, సంపద, పేరు ప్రతిష్టలు 100% వస్తాయి.
ఓకే.
ఎటువంటి వ్యక్తిలో కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా బాగుంటాయి, ఎడ్యుకేషన్లో చాలా బాగా రాణిస్తారు. మీరు టాప్ ఇంజనీర్స్ కానివ్వండి, టాప్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్స్ కానివ్వండి, సివిల్ సర్వీస్ ఆఫీసర్స్ కానివ్వండి, అంతా వీళ్ళే ఉంటారు టాప్ 1లో. యాక్చువల్గా మనకు బర్త్ నంబర్ దేని గురించి తెలియజేస్తుందంటే ఎప్పుడైనా తెలుసుకోండి, బర్త్ నంబర్ అనేది మనం ఎక్కడ పుడతాము, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏముంటుంది, మన ఫిజికల్ ఫిట్నెస్ ఎలా ఉంటుంది, అంటే వీళ్ళ వ్యక్తిత్వం గురించి తెలియజేస్తుంది.
ఓకే.
అదేవిధంగా డెస్టినీ నంబర్ దేని గురించి తెలియజేస్తుంది అంటే మీ యొక్క లైఫ్ యొక్క నావిగేషన్, అంటే డైరెక్షన్, మీ జీవితం ఎలా వెళ్ళబోతుంది అంటే ఈ వ్యక్తి యొక్క డెస్టినీ అనేది 6 నంబర్ మీద ఉంది.
ఓ. ఓకే.
6 నంబర్ దేని గురించి తెలియజేస్తుంది? లగ్జరీ. అంటే 1 నంబర్ నేమ్ అండ్ ఫేమ్ని తెలియజేస్తే 6 నంబర్ లగ్జరీని తెలియజేస్తుంది.
రైట్.
ఎక్కువ మంది చూడండి, వాళ్ళు చాలా వరకు ఐఐటిలో చదివి ఉంటారు, మెడిసిన్ చేసి ఉంటారు, సిఏ చేసి ఉంటారు, టాప్ ఎడ్యుకేషన్లో ఉంటారు. కానీ ఫైనాన్షియల్గా చాలా డౌన్ పొజిషన్లో ఉంటారు.
రైట్.
రీజన్ ఏమిటంటే 6 నంబర్ డేట్ ఆఫ్ బర్త్లో ఉండదండి.
ఓకే.
కాబట్టి ఈ డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఎక్కడా 6 రాలేదు, కానీ మనకి ఇక్కడ 6 వచ్చింది, డెస్టినీలో 6 వచ్చింది. ఎప్పుడైనా సరే డేట్ ఆఫ్ బర్త్లో ఒకసారి కానీ 2 సార్లు కానీ 6 కనుక ఉంటే ఆ వ్యక్తి 100% లైఫ్లో లగ్జరీస్ని మంచిగా లీడ్ చేస్తారు.
Okay.
Good family ఉంటుంది, ఫ్యామిలీతో బాగా గడుపుతారు, మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటారు.
Okay.
కాకపోతే ఈ 1 రావడం వల్ల ఏంటంటే కోపం ఎక్కువగా ప్రదర్శిస్తారు, చాలా కోపంగా ఉంటారు.
ఓకే.
కోపాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది. ఈ కోడ్ ఎలా ఉంటుంది? ఈ కోడ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ 1/6 కోడ్ మనకి ఎక్కడ యూజ్ అవుతుంది అంటే ప్రొఫెషన్ ఏంటి, మీ ప్రొఫెషన్ కోడే చాలా చాలా ఇంపార్టెంట్.
కోడ్ వల్ల తెలిసిపోతుంది, మనం ఏ ప్రొఫెషన్లో ఉంటామని.
కోడ్ వల్లనే తెలిసిపోతుంది. చాలా మంది ఏమనుకుంటారు, ఓన్లీ 1 నంబర్ అయినా చూసుకోవచ్చు. అలా చూసుకోకూడదండి. 1/6కి కాంబినేషన్ కోడ్స్ ఉంటాయి. కాబట్టి ఇటువంటి వ్యక్తులు మెయిన్గా గుర్తుపెట్టుకోండి, administration very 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 powerful అండి. ఎనీ జాబ్స్ కానివ్వండి, వాళ్ళు ఒక ఎంప్లాయీ కంటే కూడాను ఆఫీసర్గా ఉంటే చాలా ఎక్సలెంట్గా కలిసి వస్తుంది. అంటే అథారిటీ పవర్ ఉంటుందండి వీళ్ళకి ఎక్కువగా, name and fame, authority power ఉంటుంది.
ఓకే. ఓకే.
కాబట్టి the top officers, ఉదాహరణకి వీళ్ళు ఒక IT employee ఉన్నారనుకోండి, టోటల్గా ఆ IT ఆఫీస్ని మెయింటైన్ చేసే ఆఫీసర్గా ఉండొచ్చు.
ఓకే.
అంటే మేనేజర్గా కానివ్వండి, సిఈఓగా కానివ్వండి, టాప్ పొజిషన్లో. ఎందుకంటే 1 నంబర్ ఒకరి కింద బానిసలుగా పనిచేయాలి, వాళ్ళు చెప్పినట్టు అని వినరండి. 1 number is king, గ్రహాలకు రారాజు 1 నంబర్.
ఓకే.
ఇటువంటి వ్యక్తులు కూడా సాధారణంగానే కింగ్గానే ఉండాలని కోరుకుంటారు. వీళ్ళు ఎప్పుడు ఒకరి దగ్గర అణిగిమణిగి ఉండే అవకాశమే లేదండి.
ఓకే.
కాబట్టి చాలా టాప్లో ఉంటారు. అదేవిధంగా 6 నంబర్, డెస్టినీ 6 అనేది మీరు చూడండి ఎక్కువ లగ్జరీస్కి సంబంధించింది. బిజినెస్ పరంగా వెళితే కూడా చాలా బాగా కలిసి వస్తుంది. 1 and 6 is very good combination. అంటే 6 లగ్జరీస్ ఎటువంటి బిజినెస్లు చేస్తే బాగుంటుంది ఎటువంటి వ్యక్తులు, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ కానీ, సినిమా ఇండస్ట్రీ కూడా చాలా బాగా కలిసి వస్తుంది.
ఓకే.
అంటే సినిమా ఇండస్ట్రీ కానివ్వండి, music industry, fashion designing, modelings, అదేవిధంగా beauty salons, gold ornaments, jewelleries ఉంటాయి కదా, ఈ జ్యువెలరీలు అంతా 6 మీదే డిపెండ్ అయి ఉంటాయి.
ఓకే.
కాబట్టి tour and travel, textile business, అదేవిధంగా ఇటువంటి వ్యక్తులు ఎక్కువగా మనకు రెస్టారెంట్స్, హోటల్స్, ఇవన్నీ లగ్జరీకి సంబంధించింది. అంటే ఒక వ్యక్తి లైఫ్లో ఎక్కడ లగ్జరీగా లీడ్ చేయాలంటే 6వ నంబర్ ఉంటేనే వీళ్ళు లగ్జరీగా లీడ్ చేస్తారండి, లేకపోతే లగ్జరీగా లీడ్ చేసే అవకాశమే లేదు.
ఓకే.
అదేవిధంగా date of birth ద్వారా మనం ఇంకా ఏం తెలుసుకోవచ్చు అంటే ఈ వ్యక్తి జీవితంలో ఎటువంటి కలర్స్ బాగా కలిసి వస్తాయి, వీళ్ళకి లక్నిచ్చే కలర్స్ ఎక్కువగా వీళ్ళు గ్రీన్ కలర్ కానివ్వండి, ఆరెంజ్ కానివ్వండి, red very very powerful colour అండి.
రైట్.
గ్రీన్, ఆరెంజ్, రెడ్ చాలా చాలా బాగా కలిసి వస్తాయి.
ఓకే.
బ్లాక్ కలర్ అంతగా పడదు వీళ్ళకి. అదేవిధంగా యాష్ కానీ పడదు. అదేవిధంగా వీళ్ళకు మీరు గుర్తుపెట్టుకోండి, ఎల్లో పింక్ పడదండి. ఎల్లో పింక్ వాడకూడదు, ఎల్లో పింక్ వాడకూడదు.
ఓకే.
ఏ డైరెక్షన్ ఎక్సలెంట్గా ఉంటుందంటే east and north very very good direction.
Okay.
వీళ్ళు ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఒక 6 అడుగులు ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ఈస్ట్ కానీ నార్త్ కానీ మీరు వాక్ చేసి అప్పుడు బయలుదేరవచ్చు. Very very successful.
Okay.
అదేవిధంగా డైరెక్షన్ పరంగా మనకు ఈస్ట్, నార్త్, వీళ్ళకు స్టోన్స్, జెమ్స్ చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. జెమ్స్ పరంగా రూబీ వేసుకుంటే very very successful.
Ruby.
Ruby వేసుకుంటే చాలా మంచిది. మ్యారేజ్ చేసుకోగలిగితే వీళ్ళు ఎక్కువగా చూడండి 5వ నంబర్ వాళ్ళని చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది.
ఓకే.
1వ నంబర్ వాళ్ళు కానీ, 6వ నంబర్ వాళ్ళు కానీ, 5 వాళ్ళతో వీళ్ళ కెమిస్ట్రీ Birth number destiny.
అంటే డెస్టినీ 5 వాళ్ళండి? birth number 5 ఉన్నవాళ్ళు. ఓకే.
మ్యారేజ్లో ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే 8 నంబర్ వాళ్ళని చేసుకోకూడదు, 3వ నంబర్ వాళ్ళని చేసుకోకూడదు. ఎందుకంటే 1కి 8 పడదు.
ఓకే.
అంటే 8, 17, 26 తేదీలో పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోకూడదు. అదేవిధంగా డెస్టినీ 6 ఉంది కాబట్టి 3 వాళ్ళని చేసుకోకూడదు.
ఓకే.
కాబట్టి ఒక వ్యక్తి యొక్క లైఫ్ మనం అన్ని రకాలుగా చూసుకోవచ్చు.
అంటే ఇప్పుడు డెస్టినీ 6 ఉంది కాబట్టి వాళ్ళు 3 నెంబర్ వాళ్ళని చేసుకోరు.
ఆ బర్త్ 3 వాళ్ళని చేసుకోకూడదండి, ఓన్లీ బర్తే.
ఓకే. అక్కడ బర్త్ చూడాలి.
ఇక్కడ మీ యొక్క బర్త్ డెస్టినీకి మ్యారేజ్ చేసుకునేటప్పుడు బర్త్నే చూడాలి, డెస్టినీతో సంబంధం లేదు.
ఓకే. ఓకే.
కాబట్టి ఓవరాల్గా ఏంటంటే 1వ నంబర్ వాళ్ళు 8వ నంబర్ని 3వ నంబర్ని చేసుకోకూడదు. 8వ నంబర్ date of birth అంటే అమ్మాయిలు ఎప్పుడైనా సరే 8, 17, 26 వాళ్ళని కానీ 3, 12, 21, 30 వాళ్ళని చేసుకోకూడదు.
Okay.
మిగతా వాళ్ళని చేసుకోవచ్చు. కానీ మ్యారేజ్ కెమిస్ట్రీ ఎవరితో ఎక్సలెంట్గా ఉంటుందంటే 5వ నంబర్ వాళ్ళతో చాలా బాగుంటుందండి వీళ్ళకి.
Okay.
అప్పుడు వెరీ వెరీ సక్సెస్ఫుల్. ఇలా మనం ఒక date of birth యొక్క రహస్యాలన్నీ తెలుసుకోవచ్చు అండి.
Right.
వీళ్ళ బర్త్ నెంబర్ ఏం తెలియజేస్తుంది, డెస్టినీ నెంబర్ ఏం తెలియజేస్తుంది, ఎటువంటి ప్రొఫెషన్లో రాణిస్తారు, వీళ్ళకు లక్కీ కలర్స్, అదేవిధంగా lucky days, lucky direction, gems, ఎటువంటి ప్రొఫెషన్లో రాణిస్తారు. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది ప్రొఫెషన్ మారుస్తూ ఉంటారు. రీజన్ ఏంటి అంటే ఈ కోడ్ తెలియదు వాళ్ళకి.
Okay.
Code కనుక తెలిసేటట్లయితే ఈజీగా వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ని సెలెక్ట్ చేసుకుని సక్సెస్ కావచ్చు.
Right.
ఎందుకంటే మనీ అండ్ కెరియర్ ప్రొఫెషన్ మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. ప్రొఫెషనే రాంగ్గా సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళ టార్గెట్ ఎక్కడ వెళ్తున్నారో తెలియదు, ఒక నావిగేషన్ తెలియదు, రూట్ మ్యాప్ లేదు. కాబట్టి లైఫ్ అక్కడే స్పాయిల్ అయిపోతుంది.
Okay.
కాబట్టి ఎవరైనా సరే numerology ద్వారా వాళ్ళ లైఫ్లో అన్ని సీక్రెట్స్ తెలుసుకోవచ్చు.
ఓకే. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడారు విశ్వక్సేన్ గారు. Thank you so much. అదండి విషయం. మీ ఒక date of birth ఏంటి అనేది ముందు తెలుసుకొని ఎగ్జాక్ట్గా మీ destiny number and code number ఒకసారి సరి చూసుకోండి. డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, అలాగే విశ్వక్సేన్ గారి నెంబర్ ప్లే అవుతుంది స్క్రీన్ మీద. ఆ నెంబర్కి కాల్ చేసినా మీకు సంబంధించిన వివరాలు 100% మీకు చెప్పడం జరుగుతుంది. చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తోంది. ఒకసారి అందరూ ప్రయత్నించి చూడండి. మీ డెస్టినీ మారచ్చేమో మేబీ ఒకవేళ ఇలా ప్రయత్నిస్తే కనుక. మీ ప్రొఫెషన్ కూడా చేంజ్ చేసుకుంటే మీరు సక్సెస్ సాధించచ్చేమో. సో అందరికీ నచ్చే వీడియో కాబట్టి లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.